Welcome to MASS T V. Kakinada నగరాన్ని పెన్షనర్స్ ప్యారడైజ్ గా పిలవడం జరుగుతుందని, అటువంటి నగరంలో భూ కబ్జాలు, అక్రమాలు పెరిగాయని జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు తుమ్మల రామస్వామి బాబు, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ పేర్కొన్నారు. కాకినాడ పెన్షనర్ సిటీని తిరిగి యథావిధిగా పెన్షనర్ సిటీగా అభివృద్ధి చేసేందుకు కృషి చేయడం జరుగుతుందని జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు తుమ్మల రామస్వామి బాబు, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ పేర్కొన్నారు. కాకినాడ శ్రీరామ్ నగర్లో గల రైల్వే పెన్షనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యాలయంలో నెలవారీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు తుమ్మల రామస్వామి బాబు, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీలు అసోసియేషన్ సెక్రటరీ రమణరాజు ఎనభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ రైల్వే పెన్షన్స్ వెల్ఫేర్ అసోసియేషన్లో సభ్యుల సమస్యలను పరిష్కరించే విధంగా కృషి చేయడం జరుగుతుందన్నారు. ముప్పై వేల మంది రూరల్లో పెన్షనర్లుగా ఉన్నారని, ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం విజయానికి కృషి చేయడం జరిగిందన్నారు. గత ప్రభుత్వం పెన్షనర్లకు కనీస పెన్షన్ కూడా ఇవ్వలేదని పరిస్థితి ఉండేదని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పెన్షనర్ల సమస్యలను పరిష్కరించడం జరిగిందన్నారు. అక్రమ బియ్యం వ్యాపారంపై ఉక్కుపాదం మోపడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు E S S Murthy, B V Ramana, treasurer Raghuram, working president Narayana, chairman S N Jilani Basha, Janasena నాయకులు చిన్నబాబు తదితరులు పాల్గొన్నారు.
చెప్పుకొని మీకు కూడా టీచర్స్ కాలనీలో సన్మానం చేయడానికి నాకు అవకాశం ఇవ్వాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. ధన్యవాదాలు. నాదొక చిన్న విజ్ఞప్తి. నేను ప్రతాప్ నగర్ టీచర్స్ కాలనీలో ఉంటున్నాం. అందులో అదేవిధంగా ఒక కీచకుడు ఆయన ఎదుర్కోవడం సమిష్టిగా పోరాటం చేసి విముక్తులు చేసే ఒక అర్జునుడు ఎవరంటే కాకినాడ రూరల్ దాంట్లో కోరుకునేది కూడా మీకు తత్కాల స్పందన.
ముఖ్యంగా ఈరోజు రైల్వే రిటైర్డ్ ఎంప్లాయీస్.
ముందు మరి నానాజీ గారి ఇంటికి వెళ్ళి రైల్వే అసోసియేషన్ సభ్యులకి ఎనిమిదో తారీఖు మీటింగ్ అండి, మీరు తప్పగా రావాలని ఆహ్వానించడం, వారు రావడం, మరి సభ్యులందరినీ కూడా మరి నన్ను బలపరిచి నాకు ఓటేసి గెలిపించాలని ఆయన ఆర్థించడం జరిగింది. అదేవిధంగా ఈవేళ అత్యధిక మెజార్టీతోటి మరి రూరల్ ఏరియాలో నానాజీ గారిని నెగ్గడం, మళ్ళీ తిరిగి ఇక్కడికి రావడం మీ అందరికీ కృతజ్ఞత చెప్పడం చాలా శుభసూచకం.
మరి ఈరోజు ఇంత వర్షంలో కూడా ఎమ్మెల్యే గారు వస్తున్నారనగా మీరందరూ వానలో తడిచి ఈ కార్యక్రమానికి హాజరైనందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఇక మీదట మీకు ఏ విధమైన సమస్యలు వచ్చినా సరే నేనున్నాను అని భరోసా ఇచ్చిన నానాజీ గారికి మరి ఒక్కసారి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ సభను ఇంతటితోటి జనగణమనతోటి ముగింపు.
నిన్న జిల్లా పరిషత్ మీటింగ్లో కూడా మరి ఎక్కడ సర్వసాధారణంగా రాజకీయాల్లో నెగ్గిన తర్వాత రిలాక్స్ అయిపోతారు. ఎదుటివారి పట్ల ఎందుకులే మనకు మళ్ళీ మొహమాటం అనేటువంటిది మొహమాటాన్ని వీడి ఖచ్చితంగా కుండబద్దలు కొట్టినటువంటి మాట్లాడేటువంటి ఏకైక నాయకుడు పంతం నానాజీ గారు మీ అందరికీ సహకారంగా ఉన్నందుకు మనందరం కూడా కంటి నిండా నిద్రపోయి వచ్చేటటువంటిది మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తాను. నానాజీ గారు శాసనసభకి ఎన్నిసార్లు వెళ్తే అన్నిసార్లు, ఎన్ని సంవత్సరాలు ఉంటే అన్ని సంవత్సరాలు కూడా మీరు అందరూ కూడా కంటి నిండా నిద్రపోవచ్చు. ఎందుకంటే ఇది పెన్షనర్ ప్యారడైజ్ కాకినాడ అంటే విశ్రాంతి ఉద్యోగుల యొక్క కలల సౌధం ఇది. ఎక్కడ ఉన్నప్పటికీ, ఎంత దూరంలో ఉద్యోగం చేసినప్పటికీ కాకినాడ పరిసర ప్రాంతాల్లో చిన్ననాటి నుంచి పెరిగిన వారే కాకుండా ఇక్కడ ఉద్యోగాలు చేసిన వారు కూడా కాకినాడలోనే సెటిల్ అవ్వాలనేటువంటిది పెద్ద కోరికగా ప్రతి ఒక్కరూ భావిస్తూ ఉంటారు. మరి గత గడిచిన ఐదు సంవత్సరాలు చూస్తే కాకినాడలో ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదనేటువంటి నిర్ణయానికి తీసుకొచ్చారు కొంతమంది నాయకులు. మరి ఈరోజు మీరందరూ కూడా ఒక సమిష్టిగా ఎక్కడ కూడా ఎవరికి నెరవకుండా, మరి పెద్దలు చెప్పినట్టు మేము పవన్ కళ్యాణ్ గారి అభిమానులని, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలు నచ్చి నానాజీ గారి యొక్క మనో ధైర్యానికి మీరందరూ తోడేవి మరి ఆయన్ని శాసనసభకి పంపించినందుకు ఇప్పుడే మా మేనమామ గారు అయిన సంగిశెట్టి బాబ్జీ గారు, రమణారావు గారు ఆయన కూడా చెప్తా ఉన్నారు, కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఇరవై తొమ్మిది వేల మంది పెన్షనర్లు ఉన్నారు, వారందరూ కూడా కూటమికే ఓటేశారన్నందుకు ఆ ఇరవై తొమ్మిది వేల పెన్షన్లకే కాకుండా వారి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ నానాజీ గారు లాంటి నాయకత్వం కాకినాడకి, కాకినాడ జిల్లాకి కూడా చాలా అవసరం. పరిషత్ మీటింగ్లో కూడా మరి ఎక్కడ సర్వసాధారణంగా రాజకీయాల్లో నెగ్గిన తర్వాత రిలాక్స్ అయిపోతారు. ఎదుటి వారి పట్ల ఎందుకులే మనకు మళ్ళీ మొహమాటం అనేటువంటిది మొహమాటాన్ని వీడి ఖచ్చితంగా కుండబద్దలు కొట్టినటువంటి మాట్లాడేటువంటి ఏకైక నాయకుడు పంతం నానాజీ గారు మీ అందరికీ సహకారంగా ఉన్నందుకు మనందరం కూడా కంటి నిండా నిద్రపోయి వచ్చేటటువంటిది మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తాను. నానాజీ గారు శాసనసభకి ఎన్నిసార్లు వెళ్తే అన్నిసార్లు, ఎన్ని సంవత్సరాలు ఉంటే ఎక్కడ ఉన్నప్పటికీ, ఎంత దూరంలో ఉద్యోగం చేసినప్పటికీ కాకినాడ పరిసర ప్రాంతాల్లో చిన్ననాటి నుంచి పెరిగినటువంటిది పెద్ద కోరికగా ప్రతి ఒక్కరూ భావిస్తూ ఉంటారు. మరి గత గడిచిన ఐదు సంవత్సరాలు చూస్తే కాకినాడలో ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదనేటువంటి నిర్ణయాన్ని తీసుకొచ్చారు కొంతమంది నాయకులు. మరి ఈ రోజు మీరందరూ కూడా ఒక సమిష్టిగా ఎక్కడ కూడా ఎవరికి నెరవకుండా, మరి పెద్దలు చెప్పినట్టు మేము పవన్ కళ్యాణ్ గారి అభిమానులని, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలు నచ్చి నానాజీ గారి యొక్క మనో ధైర్యానికి మీరందరూ తోడేవి మరి ఆయన్ని శాసనసభకి పంపించినందుకు ఇప్పుడే మా మేనమామ గారు అయిన సంగిశెట్టి బాబ్జీ గారు, రమణారావు గారు ఆయన కూడా చెప్తా ఉన్నారు, కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఇరవై తొమ్మిది వేల మంది పెన్షనర్లు ఉన్నారు. వారందరూ కూడా కూటమికే ఓటేశారన్నందుకు ఆ ఇరవై తొమ్మిది వేల పెన్షన్లకే కాకుండా వారి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ.
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ జిల్లా పెన్షనర్స్, రైల్వే పెన్షనర్స్ వారి యొక్క ఆశీర్వాదాలు నేను ఎలక్షన్ ముందు వచ్చి వారి దగ్గర తీసుకోవడం జరిగింది. వారు వారి కుటుంబాలు సుమారు ముప్పై వేల మంది కుటుంబాలు ఎవరైతే పెన్షనర్స్ అనేక రకాల పెన్షన్స్ తీసుకుంటా ఉన్నారో, ఈ పెన్షనర్స్ ప్యారడైజ్లో ఉన్నటువంటి వారు అందరూ కూడా నన్ను పెద్ద ఎత్తున ప్రధాన కారణంగా నన్ను నగ్గించడంలో ప్రధాన కారణ పాత్ర పాత్ర పోషించిన వారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేద్దామనే ఉద్దేశంతో ఈవేళ ఇక్కడ రావడం జరిగింది. వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు నేను తెలియజేస్తా ఉన్నాను. ఆ వేళ వీరి యొక్క ఆశీర్వాదం తీసుకుని నేను ముందుకెళ్ళడం జరిగింది. వీరు నన్ను నగ్గించారు, అది కూడా పెద్ద మెజార్టీతో నగ్గించారు. వీరందరికీ నాకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే వారికి కూడా ఒక మాట ఇస్తా ఉన్నాను. పెన్షనర్స్ ప్యారడైజ్గా ఉన్నటువంటి కాకినాడ రాను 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 దానికి తూట్లు పడడం జరుగుతూ ఉంది. అన్ని వైపుల నుంచి కూడా తూట్లు పడుతూ ఉన్నాయి. ఒక ఉద్యోగస్తుడు జీవితకాలం కష్టపడి శ్రమచూచి రూపాయి రూపాయి కూడబెట్టుకుని దాచుకున్నటువంటి పెన్షన్ కూడా ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో గత ప్రభుత్వం ఉన్నాయి. ఇవాళ ఈ ప్రభుత్వాలు వచ్చిన తర్వాత, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని రెక్టిఫై చేసే దిశలో మేము ప్రయాణం కొనసాగుతూ ఉన్నాం. ఇకపోతే కాకినాడ నగరానికి విషయానికి వచ్చేలోకైతే ఎక్కడెక్కడో రిటైర్ అయిన వాళ్ళు, ఎవరున్న వాళ్ళు, ఎక్కడో ఇక్కడ ఈ ప్రాంత వాసులు కాకపోయినా సరే ఇక్కడ ఒక ఐదేళ్ళు పదేళ్ళు ఇక్కడ ఉద్యోగం చేస్తే కాకినాడలోనే ఉందాంరా అన్న వాతావరణం నుంచి అమ్మో కాకినాడలోనే నా ఇల్లు, నా ఎంత కష్టపడినా ఎంతకాలం నా సర్వీస్లో కష్టపడి పెట్టుకున్న సైట్ కొనుక్కుంటే ఆ సైట్ నా నాదో కాదో ధృవీకరించుకోవడానికి లక్షలు ఖర్చు అవుతూ ఉంది. ఆ పరిస్థితి కాకినాడలో పెన్షన్స్కి వచ్చేసిన పరిస్థితి. మన కాలు మన చేయ మనతో నెమ్మది నెమ్మదిగా తగ్గ అవి మనకు కూడా పరిగెట్టి స్థాయి తగ్గే స్థాయిలో మన పరిస్థితి ఇబ్బందికరంగా తయారు చేసిన పెన్షన్ ప్యారడైజ్ తిరిగి పెన్షన్స్ ప్యారడైజ్గా నేను నిలబెడతానని, దీనికి ఆ పేరు తిరిగి తీసుకొస్తానని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే ఇది పెన్షన్స్ ప్యారడైజ్ అని చెప్పి ఈ భూ కబ్జాదారులందరికీ తెలియాలంటే ఈ ఊరు నాలుగు దిక్కులా కూడా ప్రతి చోట కదా welcome to pensioners paradise అనేటువంటి బోర్డులు ఏర్పాటు చేసి ఖచ్చితంగా ఇది పెన్షన్స్ ప్యారడైజ్ అని మరొకసారి ప్రజలందరికీ గుర్తు చేయాలని చెప్పి నా ప్రధానమైన ఉద్దేశం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.